అందరికీ నమస్కారం. ఆంధ్రప్రభకు స్వాగతం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి కుటుంబ సభ్యులతో స్వల్ప వివాదాలు ఉంటాయి. ఆర్థిక లావాదేవీలు కొంత నిరుత్సాహపరుస్తాయి. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో తొందరపాటు పనులు మంచివి కాదు. వృత్తి వ్యాపారాలు నిదానంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు అదనపు పనిభారం పెరుగుతుంది. వృషభ రాశి వారు నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో సమస్యలను పరిష్కార దిశగా సాగుతాయి. చేపట్టిన పనులు వేగవంతంగా పూర్తి చేస్తారు. బంధుమిత్రుల రాకతో ఇంట్లో సందడి వాతావరణం ఉంటుంది. నిరుద్యోగులకు ఉన్నత అవకాశాలు లభిస్తాయి. మిథున రాశి వారు దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాల్లో నూతన పెట్టుబడుల విషయంలో పునరాలోచన చేయాలి. కొన్ని వ్యవహారాల్లో కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉంటాయి. ఉద్యోగ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. నిరుద్యోగ ప్రయత్నాలు మందగిస్తాయి. కర్కాటక రాశి వారు కుటుంబ సభ్యులతో కలిసి దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన ఫలితాలు అందుకుంటారు. బంధుమిత్రులకు శుభకార్య ఆహ్వానాలు అందిస్తారు. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఉద్యోగ వాతావరణం సంతృప్తికరంగా సాగుతుంది. సింహరాశి వారు ఆకస్మిక దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. గృహ నిర్మాణ వ్యవహారాల్లో తొందరపాటు మంచిది కాదు. ఇంటా బయట అదనపు బాధ్యతల వల్ల తగిన విశ్రాంతి లభించదు. కుటుంబ సభ్యులు మీ మాటతో విభేదిస్తారు. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతల వల్ల పనులు సకాలంలో పూర్తి చేయలేరు. కన్యరాశి వారు ఆప్తులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. దైవ సేవా కార్యక్రమాలకు సహాయం అందిస్తారు. నూతన వస్తు వాహన లాభాలు పొందుతారు. దీర్ఘకాలిక రుణాలు తీర్చగలుగుతారు. వృత్తి వ్యాపారాల్లో కీలక నిర్ణయాలు అమలు చేస్తారు. ఉద్యోగస్తులకు నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. తులరాశి వారు ఆర్థికంగా మరింత పురోగతి సాధిస్తారు. స్థిరాస్తి వివాదాలు ఓ కొలిక్కి వస్తాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించి ఆశించిన లాభాలను అందుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి. ఉద్యోగమున పదోన్నతులు పెరుగుతాయి. వృశ్చిక రాశి వారిని ఉదర అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో అధిక శ్రమతో అల్ప ఫలితం పొందుతారు. ఆదాయం అంతంత మాత్రంగా ఉంటుంది. కొన్ని పనులు వాయిదా వేస్తారు. ఉద్యోగ విషయమై ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. బంధుమిత్రులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధనుస్సు రాశి వారికి బంధువుల నుంచి అందిన సమాచారం కొంత ఊరట కలిగిస్తుంది. వ్యాపారపరంగా ఒత్తిడి పెరుగుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు చివరి నిమిషంలో చేజారతాయి. కుటుంబ వాతావరణం చికాకు కలిగిస్తుంది. ఆదాయానికి మించి ఖర్చులుంటాయి. వృత్తి వ్యాపారాలు సొంత నిర్ణయాలు కలిసిరావు. ఉద్యోగస్తులకు మిశ్రమ ఫలితాలుంటాయి.
మకర రాశి వారికి ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. ఆకస్మిక ధన లాభ సూచనలు ఉన్నాయి. సంఘంలో ప్రముఖుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. నూతన కార్యక్రమాలు ఆరంభించి సకాలంలో పూర్తి చేస్తారు. ఆత్మీయులతో వివాదాలు సద్దుమణుగుతాయి. వ్యాపార ఉద్యోగాల్లో మరింత ఉత్సాహంగా ముందుకు సాగుతారు. కుంభరాశి వారు చాలా కాలంగా పూర్తి కాని పనులను పూర్తి చేస్తారు. ఆప్తుల నుంచి అందిన ఆహ్వానాలు కొంత ఉత్సాహాన్నిస్తాయి. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థికంగా ఇబ్బందులున్నప్పటికీ అవసరానికి సన్నిహితుల సాయం అందుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన పురోగతి సాధిస్తారు. ఉద్యోగమున అనుకూలత పెరుగుతుంది. మీనరాశి వారికి దూర ప్రయాణాల్లో వాహన ఇబ్బందులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో ఊహించని సమస్యలు కలుగుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. చిన్ననాటి మిత్రులతో మాట పట్టింపులు ఉంటాయి. ఆర్థికంగా కొంత ప్రతికూల వాతావరణం ఉంటుంది. ఇంటా బయట కొన్ని పరిస్థితులు ఇబ్బందికరంగా సాగుతాయి.